నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా పదిహేను వేల రూపాయలనైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు జమ చేయబోతున్నారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, మహిళలు ఏం చేస్తే ఈ డబ్బులు తొందరగా జమ అవుతుంది, అలాగే మహిళలకు ఏ తేదీ నుంచి కూడా ఈ డబ్బులు పడుతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే ఈ పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో, పిల్లల్ని ఎవరైతే బడికి పంపుతున్నారో ఒకటో తరగతి నుంచి కూడా పన్నెండో తరగతి వరకు కూడా ఆ మహిళల ఖాతాల్లోకి మనకు ఎన్నో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా విడుదల చేస్తామని, ఇక తల్లులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని బట్టి మీకు ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పడం జరిగింది. ఇక పిల్లలు తప్పకుండా ఒకటో తరగతి నుంచి బడికి వెళ్తూ ఉంటేనే మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక మిగిలిన వారికి అయితే వర్తించదనమాట. కాబట్టి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి ఈ నెల పదిహేను నుంచి కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెలలో అయితే మనకు ఈ talliki vandanam పేరుతో మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదిహేను వేల రూపాయలు మీ యొక్క అకౌంట్కి అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.